నమస్కారం అండి, నేను మీ ఇంగువా ప్రశాంత్ గుప్తాని. సార్, ఇప్పుడు నేను మీకు పొటాషియం గురించి తెలియజేయాలనుకుంటున్నాను. పొటాషియం ఎప్పుడైతే మొక్కల్లో కావలసినంతగా ఉంటుందో అప్పుడు మొక్కల్లోని రవాణా వ్యవస్థ వృద్ధి చెందుతుంది. ఈ రవాణా వ్యవస్థ ఎందుకు అంటే, మీరు ఎప్పుడైతే ఫర్టిలైజర్ని నేలకిస్తారో అప్పుడు వేర్ల భాగం నుంచి పై వరకు కొమ్మలు, కాండము, పూత, కాతా వరకు కూడా అప్పుడు వాటి యొక్క రవాణా వ్యవస్థ సమృద్ధిగా ఉండడం వలన, బాగా ఉండడం వలన పోషకాలన్నీ కరెక్ట్గా అందుతాయి. అలాగే మీరు ఎప్పుడైతే స్ప్రే చేస్తారో అప్పుడు కూడా అది చాలా బ్రహ్మాండంగా వృద్ధి చెందుతుంది. కాబట్టి రవాణా వ్యవస్థకు పొటాషియం ఎంతైనా అవసరం ఉంది. ఇప్పుడు ఈ పొటాషియం అనేటువంటిది లేకపోతే మనకు కొమ్ మనకు పూత కాత రాకపోవడము, ఇవటువంటివి ఎదుగుదల లేకపోవడము కూడా జరుగుతుంది. కాబట్టి పొటాషియం అరటి కాండము, అరటి తొక్కలతో పుష్కలంగా దొరుకుతుంది. అరటిలో calcium, magnesium, phosphorus, zinc, copper మరియు ఐరన్ కూడా ఉంటాయి. పొటాషియం లోపించినప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి వీడియోల ప్రకారం అవి పసుపచ్చగా కొద్దిగా మారడము, తర్వాత ఆకు మధ్యలో మనకు కాలుతున్నట్టుగా కాలిపోయినట్టుగా ఉండడము, కొనలు చూడండి ఎలా అయితే మనకు అక్కడ బర్నింగ్ కాలిపోయినట్టుగా ఉండడము, ఓకేనా. ఇలాంటివన్నీ లక్షణాలుగా ఉన్నప్పుడు మనం పొటాషియం లోపించిందని అర్థం. పొటాషియం లోపించినప్పుడు ఆకులలో తయారయ్యేటువంటి పిండి పదార్థము ఏదైతే ఉంటుందో అది ఆగిపోతుంది. అలా ఆగిపోయినప్పుడు మొక్క ఎదుగుదల కూడా ఆగిపోతుంది. ఇది ఇలా పిండి పదార్థం లేకపోవడం వలన రోగ నిరోధక శక్తి అనేటువంటిది మొక్కలలో నశించిపోవడం వలన మొక్కలు ఎదగవు, పూత కాత కూడా సరిగ్గా రాదు. కాబట్టి పొటాషియం అనేటువంటిది ఎంతైనా అవసరము. మొట పొటాషియాన్ని ఎంత ఎంత మోతాదులో ఇవ్వాలో అంతే ఎక్కువ ఇవ్వాలండి. అధికంగా పొటాషియము ఇవ్వకూడదు. పొటాషియం మీరు పది పదిహేను ఇరవై రోజులు ఒక్కొక్కసారి, నెలకు రెండు సార్లు ఇస్తే సరిపోతుంది. Thank you అండి. ప్రశాంత్ గుప్తా.